అందరికీ నమస్తే అండి. మీకు ఈ వీడియోలోని ఒక జోకర్ గాని చూపిస్తా. జోకర్ అంటే ఎవడో కాదు, వెంకటరెడ్డి కారుమూరు. వీడేదో పెద్ద అపరమేధంలా మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ నిన్నటి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డి పర్యటన గురించి మనందరికీ తెలిసిందే, అదొక ఫేక్ పర్యటన. అంటే వెళ్ళడం అయితే వెళ్ళాడు, కానీ అక్కడ మనకి టీవీలో కనిపించిన విజువల్స్ అన్నీ కూడా ఫేక్ మాట. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడెక్కడికో వెళ్ళాడు కదా, బంగారుపాలెం అని చెప్పేసి అని ఇంకొక దగ్గరికి ఇంకో దగ్గరికి, అక్కడ ఉన్న విజువల్స్ అన్నింటినీ చూపించి ఇక్కడ లైవ్లో వేసేసారనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తే విపరీతంగా జనం వచ్చేసారు అని చూపించుకునే ప్రయత్నం అన్నమాట. దాని గురించి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో బంగారుపాలెం ఎక్కడుంది, చిత్తూరు జిల్లాలో కదా ఉంది, బంగారుపాలెంలో ఎక్కడుంది అసలు? వీళ్ళు ఫేక్ చేశారు. అంటే జనాదరణ జగన్మోహన్ రెడ్డికి లేదు, అయినా సరే జనం విపరీతంగా వచ్చేసారు అని చూపించుకోవడానికి ఇగో ఇలాంటి ఫేక్ పర్యటనలు చేస్తూ ఉంటాడని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, దానికి కౌంటర్గా ఈడొక వీడియో చేసాడండి. ఎంత విచిత్రం అంటే, ఇంతకంటే దిగజారులే అనుకున్న ప్రతిసారి దిగజారిపోతూనే ఉంటారు, ఫేక్ బతుకులు ఇంతే, అంటే ఫేక్ బతుకులు మీవే అని చెప్పేసి అని నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ని ట్యాగ్ చేస్తూ ఒక వీడియో ఒకసారి వినిపిస్తా చూడండి ఏమని మాట్లాడాడు.
పోయినప్పుడు వచ్చిన జనాభా టీవీలో వేసిన ఇది నిన్న నెల్లూరు పోయారు. నెల్లూరులో బంగారుపాలెం పుట్టింది, చిత్తూరు జిల్లాలో బంగారుపాలెం ఉంటుంది. బంగారుపాలెం పోయినప్పుడు వచ్చిన జనాభా టీవీలో వేసిన ఇది తీసుకుని నిన్న టీవీలో ఆ స్క్రోలింగ్ పెట్టి నిన్న మనుషులు వచ్చినట్టు నిన్న వేసే పరిస్థితికి వచ్చి.
ఇది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది. ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడతాడు. ఒకసారి వాడు ఏం మాట్లాడతాడు వినిపిస్తా చూడండి.
దాంట్లో వెళ్ళి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సబ్స్క్రైబర్స్ 8,48,000 మంది ఉన్నారు అప్పుడు బంగారుపాలెం పర్యటనప్పుడు.
అవును.
నిన్న 8,49,000 ఉన్నారు. మరి ఆ సబ్స్క్రైబర్స్ కూడా ఎడిట్ చేయాలి కదా, మరి అట్లా మర్చిపోతే ఎట్లా?
ఇప్పుడు ఏంటంటే 8,48,000 మంది, సాధారణంగా 1 లక్ష మంది సబ్స్క్రైబర్లు దాటిన తర్వాత ఉదాహరణకి పోనీ ఆ కౌంటే తీసుకుందాం, 8,48,000 ఉంది కదా, 8,48,500 ఉన్నా, 8,48,900 ఉన్నా 8,48,000 చూపించుద్ది. అక్కడ 49,000 చూపించదు. సరైన ఫిగర్ అక్కడ చూపించదు, ఎందుకంటే లక్షల్లోకి మారిపోయింది కాబట్టి అక్కడ కౌంటు వేలల్లోనే చూపించదు, మనకి నెంబర్స్లో చూపించదు, వేలల్లో చూపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి 8,48,000, 8,49,000, మళ్ళీ 1000 మంది సబ్స్క్రైబర్లు పెరిగేంత వరకు కూడా కౌంట్ మారదు అక్కడ కదా. సో యూట్యూబ్ సబ్స్క్రైబర్లు ఇప్పుడు కూడా ఫిక్స్డ్గా ఇంతే అని చెప్పేసి ఉండరు, మారుతూ ఉంటారు, పెరుగుతూ ఉంటారు. ఉదాహరణకి నాకు నిన్న 1,49,200 మంది 300 మంది ఉండేవారు. ఇవాళ 1,49,600 మంది ఎంత ఉన్నారు.
మీరు ఒకసారి నెంబర్ చూడండి, 1,49,000నే ఉంటుంది. నిన్నటికి ఇవాటికి పెద్ద మార్పు ఏమి ఉండదు, చూపించదు మీకు. నాకు తెలుస్తుంది ఎంతమంది మారారు, ఎంతమంది పెరిగారు, తగ్గారు నాకు చూపిస్తుంది. అది వీడి టైటిల్ ఏమని పెట్టాడంటే ఫేక్ బతుకులు అని పెట్టాడు కదా. ఎవరిదే ఫేక్ బతుకు మీకు ఈ వీడియోలో లైవ్లో చూపిస్తానండి. ఇదిగో నేనేమి కూడా యూట్యూబ్ ట్యాబ్ ఏమి కూడా ఓపెన్ చేసి పెట్టుకోవాలా, మీ ముందే యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నా. అవి యూట్యూబ్ ఓపెన్ చేసాను, మీ ముందే ఓపెన్ చేశాను. ఇప్పుడు నేను ఎలాంటి ఎడిటింగు చేయట్లేదు, లైవ్ మాట ఇది. సెర్చ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ఇది ఎక్కడ ఉంది చూడండి, కిందన కనబడుతుందా మీకు? 1 2 3 4 5 6 7 8 9 నెంబర్. ఓకేనా? వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్, ఇది YSRCP party official YouTube channel. ఇది ఇక్కడ మీకు కింద కనబడుతుంది కదా, ఇగో వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన, ఇది క్లియర్ కనబడుతుంది కదా, ఫస్ట్దే ఇక్కడ. నిన్న ఇది నిన్నటి వీడియో. టైం డ్యూరేషన్ వచ్చేసి 3 గంటల 58 నిమిషాల 56 సెకండ్లు. నేను ఇది ఓపెన్ చేస్తాను ఇప్పుడు. సో మీకు ఇక్కడ కనబడుతుంది కదా లైవ్ ఇది. సో నేను ఇది ఇక్కడ ఓపెన్ చేసి పెట్టా, నిన్నటి పర్యటన వీడియో మాట ఇది. అయితే మీరు కరెక్ట్గా 1 గంట 38 నిమిషాల కరెక్ట్గా 19 సెకండ్ల దగ్గర ఒకసారి చూడండి. నిన్నటి లైవే. ఇగో జగన్మోహన్ రెడ్డిది హెలికాప్టర్ అనమాట అది. నేను కొద్దిగా ఫార్వర్డ్ చేస్తా, ఫార్వర్డ్ కూడా చాలా ఫాస్ట్గా చేయను, చాలా స్లోగా చేస్తా. కనబడుతుంది కదా ఇక్కడ. ఇక్కడ మీకు టైటిల్లో ఎలాంటి మార్పు లేదండి, వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన. మీరు కరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోకి వెళ్ళి అక్కడ ఒక లైవ్ కనబడితే జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అని చెప్పేసి అని దాన్ని ఓపెన్ చేయండి. కరెక్ట్గా టైం చెప్తున్నాను నేను, 1 గంట 38 నిమిషాల 19 సెకండ్లు. నేను కరెక్ట్గా అక్కడికి ఫార్వర్డ్ చేస్తున్నా చూడండి, 1 గంట 38 నిమిషాల 19 సెకండ్లు కదా. వచ్చింది, ఆగండి ఒక నిమిషం, నేను ఎగ్జాక్ట్గా ఫార్వర్డ్ చేయలేదు. ఇంకొక 10 సెకండ్లో వచ్చింది చూడండి, ఒకసారి చూపిస్తా. జగన్మోహన్ రెడ్డి లైవే ఇది, నిన్న జరిగింది. అదిగో కనబడుతుంది కదా బంగారుపాలెం యార్డ్, అక్కడ వచ్చింది ఉండండి. ఇంకొక 2 సెకండ్లు. ఇదిగో వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాళ్యం. ఇగో నిన్నట్లు లైవ్ ఇది వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన. ఇప్పుడు చెప్పరా వెంకటరెడ్డి, ఎవరిది ఫేక్ బతుకు? మీ నాయకుడిది ఫేక్ బతుకు, మీది ఫేక్ బతుకు, మీ బతుకే ఫేకు. మిమ్మల్ని ఏసి పిచ్చి కొట్టినా తప్పులేదురా. ఇదిగో ఇక్కడ కనబడుతుందిగా, నేను ఎడిట్ చేసింది కాదు, స్టిల్ ఇప్పటికీ ఉంది లైవ్. అందులో ఎవడైనా ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎవడైనా సరే ఒక్కసారి వెళ్ళి అఫీషియల్లో చెక్ చేసుకోవచ్చు. టైం కూడా చెప్తున్నాను నేను కరెక్ట్గా మీకు, 1 గంట 38 నిమిషాల 19 సెకండ్లు. ఒకసారి వెళ్ళి చూడండి. అక్కడ బంగారుపాళ్యం బోర్డు రాకపోతే నన్ను చెప్పించి కొట్టండి రా. నేను దీన్ని ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను ఎవరికైనా సరే. ఇదిగో ఇక్కడ కనబడుతున్న క్లియర్ కనబడు, అదొక ఫేక్ పర్యటన. ఇప్పుడు చెప్పరా ఎవరిది ఫేక్ బతుకు? జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ పార్టీ నాయకులది, వైసీపీ పార్టీ కార్యకర్తలది, వీళ్ళందరితో కూడా ఒక ఫేక్ బతుకండి. వాళ్ళు జీవితంలో ఏ రోజు కూడా నిజం చెప్పలేరు, చెప్పరు కూడా. అలా బతుకే దొంగ బతుకు. అలా కొడుకులు పిచ్చినా కొడుకులు వాళ్ళు తప్పు చేస్తారో దొరికేస్తారు అడ్డంగా. పైగా వితండవాదం. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మాట్లాడితే చూసుకోవాలి కదమ్మా ఫేక్ బతుకులు అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టే పోరంబోకు వెధవలందరూ కూడా ఈ లైవ్కి సమాధానం చెప్పాలండి. ఇగో జగన్మోహన్ రెడ్డి లైవ్ క్లియర్ కనబడుతుంది. నేను మళ్ళీ కట్ చేస్తా అవసరమైతే. ఇదిగో నేను మళ్ళీ మొత్తం కట్ చేసేసా, న్యూ ట్యాబ్ ఓపెన్ చేసా, ఓకేనా. యూట్యూబ్ మీకు ఒకటికి 2 సార్లు నేను చూపిస్తా కావాలంటే. కనబడుతుంది కదా ఇది. ఇప్పుడు సెర్చ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్, ఇదిగో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ స్టార్టింగ్లోనే ఉంటుంది, ఓకేనా. ఇదిగో నెల్లూరు పర్యటన, వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన. నేను ఇది కూడా కట్ చేస్తా. ఇక్కడ ఓపెన్ చేసా, ఫుల్ స్క్రీన్ పెట్టాను, కనబడుతుంది కదా ఇక్కడ. నేను మళ్ళీ ఓపెన్ చేసా, అదే లైవ్, నేనేం మార్చలే ఎక్కడ కూడా. స్టార్టింగ్ నుంచి అదే పెట్టాను, ఇప్పుడు కూడా అదే ఉంది. ఇప్పుడు నేనేం ఎడిట్ చేసింది కాదు, నేనేం మార్చింది కాదు, క్లియర్ కనబడుతుందిగా. ఇక్కడ నెట్వర్క్ స్లోగా ఉండి బఫరింగ్ అవుతుందేమో కానీ అక్కడైతే అది కనబడుతుందిగా, పేరైతే కనబడుతుందిగా. ఇప్పుడు ఎవరితో ఫేక్ బతుకు? జగన్మోహన్ రెడ్డిదే కదా. మీరు ప్రజలు మభ్య పెట్టడానికి, ప్రజలు మోసం చేయడానికి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేసి వాళ్ళు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మీరు వచ్చి ఇక్కడికి వచ్చి పెద్ద మేధావుల్లో మాట్లాడేస్తారా? పోరంబోకు ఎదవలారా. దీని మీద ఎవరైనా సమాధానం చెప్పంటారా? నేను ఒప్పుకుంటాను అప్పుడు మీరు చెప్పింది నిజమని చెప్పేసి అని.
మీరు ఏ రోజు కూడా నిజం చెప్పలేదు ఇప్పటి వరకు. మీ బతుకే ఒక ఫేక్ బతుకు. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే. చెల్లిని తల్లిని మోసం చేసిన వ్యక్తులు మీరా మాకు నిధులు చెప్పేది? ఎక్కడైనా సరే సిగ్గుపడంట్రా, దొరికేశారు కదా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడు మాకు వెంకటరెడ్డి, గుర్తుపెట్టుకో బాగా.